ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి soya or meal maker pakodi. ఎక్కువ నూనె పీల్చకుండా ఎలా చేయాలో నేను చూపిస్తాను. అది కూడా తక్కువ పిండితో, కన్సిస్టెన్సీ ఎక్కువ కాకుండా, బ్యాటర్ ఎక్కువ కాకుండా, జస్ట్ కోటింగ్తో. సో ఫస్ట్గా నేనైతే వన్ కప్ మీల్ మేకర్ తీసుకున్నాను. శుభ్రం చేసుకున్న తర్వాత బౌల్లో తీసుకున్న మీల్ మేకర్లో గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నాక ఫైవ్ మినిట్స్ నానబెట్టాను నేను మిల్ మేకర్ అనేది. తర్వాత శుభ్రంగా స్క్వీజ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా, అది కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ అనేది నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. తర్వాత శనగపిండి, ఎక్కువ బ్యాటర్ కాకుండా తక్కువగా జస్ట్ కోటింగ్ వేసేలాగా తీసుకున్నా. తర్వాత వచ్చేది సాల్ట్. సాల్ట్ అనేది మనకు తగినట్టు తీసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం. కారం కూడా మీకు నచ్చినంత తీసుకోండి. నేను ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూస్ చేయట్లే. తర్వాత స్లోగా మిక్స్ చేసుకొని ఆ కోటింగ్ అనేది మిల్ మేకర్కి వచ్చేలా తీసుకోవాలి. మీకు కావాలితే వాటర్ కూడా తీసుకోవచ్చు. అది కూడా నేను ఎక్కువ కన్సిస్టెంటీ అంటే పిండి బాగా పలుచగా కాకుండా జస్ట్ కోటింగ్తో టూ టేబుల్ స్పూన్ వాటర్ కూడా తీసుకున్నాను నేను. సో పిండిని అలా పక్కన కలుపుకొని పెట్టుకున్నాక ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని తర్వాత మిల్ మేకర్ అనేది మనం ఇందాక కోటింగ్ చేసుకున్న మిల్ మేకర్ అనేది స్లోగా ఒక్కొక్కటి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ బాగా వేగాక అలా గోల్డెన్ కలర్లో వస్తుంది. సో మన ఎంతో రుచికరమైన పోషక విలువలు ఇచ్చే మిల్ మేకర్ పకోడీ అనేది చాలా ఈజీగా ఉంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది.